Hi, hello everyone. Welcome to our channel Mr and Mrs Lifestyle Vlogs.
కర్మ సిద్ధాంతం, కర్మబంధం అంటే ఏమిటి? కర్మబంధం, రుణానుబంధం మన జీవితంలోనికి ఎలా ప్రవేశిస్తాయో ఈ వీడియో ద్వారా తెలుసుకుందాం. గత జన్మలో మనం ఎవరికైనా రుణపడి ఉంటే ఆ రుణం తీర్చుకోవడానికి వారు తిరిగి మళ్ళీ పుట్టి మన జీవితంలోనికి వస్తారు. ఆ విధంగా వచ్చి మనకు సంతోషాన్ని కానీ బాధని కానీ కలిగిస్తారు. దాని గురించి ఈ చిన్న కథ ద్వారా తెలుసుకుందాం. కాశీనగరంలో ఒక బ్రాహ్మణుడు ఉండేవాడు. అతను వేదాలు వేదాంగాలను చదువుకున్న జ్ఞానాత్ముడు. అతనికున్న జ్ఞానం వలన ఆయన ఎవరికైనా రుణపడితే మళ్ళీ జన్మకి ఆ రుణాన్ని తీర్చుకోవాల్సి వస్తుందని ఆయనకి తెలుసు. అందుకనే ఎవరైనా దానం ఇస్తే అసలు తీసుకునేవాడు కాదు. ఆ కాశీ నగరంలోనే చెప్పులు కుట్టుకునే ఒక అతను ఉండేవాడు. అతనికి సంతానం లేదు. ఒకసారి ఆ చెప్పులు కుట్టుకునే అతను పుణ్యం కొద్దీ పురుషుడు, దానం కొద్దీ బిడ్డలు అని ఎవరో చెబుతూ ఉంటే విన్నాడు. అప్పుడు అతనికి ఆ బ్రాహ్మణుడు లాంటి మంచి గుణాలున్న కుమారుడిని కనాలని కోరిక కలిగింది. కానీ ఆ బ్రాహ్మణుడికి ఎవరు ఏమిచ్చినా తీసుకునే అలవాటు లేదు. ఆ చెప్పులు కుట్టే వ్యక్తి బ్రాహ్మణుడికి ఎలాగైనా సేవ చేయాలని సంకల్పించాడు. ఆ బ్రాహ్మణుడికి ఎప్పుడైనా సహాయం అవసరమవుతుందేమో అని ఆ బ్రాహ్మణుడిని ప్రతిరోజు గమనిస్తూ ఉండేవాడు. అలా కొన్ని రోజులు గడిచాయి. వేసవికాలం వచ్చింది. ఒకరోజు ఉదయం ఆ బ్రాహ్మణుడు ఒక పని మీద పక్క ఊరికి బయలుదేరి వెళ్తాడు. తిరిగి వచ్చే దారిలో అతనికి చెప్పులు తెగిపోతాయి. అసలే మధ్యాహ్నం కావడం వలన ఆ ఎండలో ఎక్కువ దూరం నడవలేక ఒక చెట్టు కింద సేద తీరుతాడు. ఇదంతా దూరం నుంచి గమనించిన చెప్పులు కుట్టే అతను ఆ బ్రాహ్మణుడికి సహాయం చేసే అదృష్టం వచ్చింది అని సంతోషించి అతను వెళ్ళే మార్గంలో కొత్త చెప్పులను ఉంచుతాడు. ఆ తర్వాత బ్రాహ్మణుడు చెప్పులు చూసి సంతోషించి తప్పక వాటిని ధరించి ఇంటికి వెళ్తాడు. ఆ తర్వాత రోజు ఆ ఊర్లో నాకు మార్గమధ్యమంలో కొత్త చెప్పులు దొరికినవి, అవి ఎవరివో వచ్చి తీసుకోవలసిందిగా ఆ ఊర్లో దండోరా వేయిస్తాడు. కానీ ఎవ్వరు కూడా ఆ చెప్పులను తీసుకోలేదు. అప్పుడు ఆ బ్రాహ్మణుడు, అయ్యో నేను ఎవరికో రుణపడ్డానే, ఆ రుణాన్ని తీర్చుకోవడానికి నేను మళ్ళీ పుట్టాల్సి వస్తుంది అని బాధపడ్డాడు. కొన్ని రోజుల తర్వాత ఆ బ్రాహ్మణుడు మరణిస్తాడు. అతడు మరణించిన కొంతకాలం తర్వాత ఆ చెప్పులు కుట్టుకునే వారికి కొంతకాలానికి ఒక మగబిడ్డ పుడతాడు.
ఆ బ్రాహ్మణుడి రూపంలో ఉన్న ఆ పిల్లవాడికి బాపనయ్య అనే నామకరణం చేస్తారు. తర్వాత తన భార్యతో ఇలా చెప్తాడు, మనకు పుట్టింది బ్రాహ్మణుడు, మన రుణం తీర్చుకోవడానికి పుట్టాడు అని చెప్తాడు. ఇంకా కుమారుడు ఏదైనా సంపాదించి ఇస్తే చేత్తో తీసుకోవద్దని, అసలు తాకవద్దని తన భార్యకి చెప్తాడు. కొన్ని రోజుల తర్వాత తన కుమారుడైన బాపనయ్య మంచి పనులు చేస్తూ ఉండడం వలన ఒకసారి అతనికి ఆ రాజ్యంలోని రాజు కొన్ని బంగారు నాణేలను బహుమతిగా ఇస్తాడు. ఆ బంగారు నాణేలను సంతోషంతో తన తల్లికి ఇస్తాడు. కానీ ఆ ఆనందంలో ఆమె తన భర్త చెప్పిన మాటలను మర్చిపోయి ఆ బంగారు నాణేలను తీసుకుంటుంది. అంతటితో తన రుణానుబంధం తీరినందున తన కుమారుడైనటువంటి బాపనయ్య హఠాత్తుగా కుప్పకూలి మరణించి వైకుంఠానికి వెళ్తాడు. అందుకే మనిషి జీవితం ఒక మాయ. కళ్ళు మూసి తెరిచేలోపు బాల్యం, యవ్వనం, వృద్ధాప్యం గడిచిపోతాయి. అందుకే జీవితంలో మోసం చేస్తే ఆ రుణాన్ని వడ్డీతో సహా చెల్లించడానికి మనకి భార్యగా కానీ, భర్తగా కానీ, పిల్లలుగా కానీ, తల్లిదండ్రులుగా కానీ, బంధువులు, స్నేహితుల రూపంలో మన జీవితంలోనికి వచ్చి సంతోషాన్ని కానీ బాధని కానీ కలిగించి వెళ్తారు. అందుకే ఈ సృష్టిలో ప్రతి బంధం కూడా ఏదో ఒక కారణంతోనే ఏర్పడుతుంది. ఏ వ్యక్తినైనా సరే ఏదైనా పరమార్థం ఉంటేనే మన జీవితంలో కలుస్తాము. దీనినే కర్మ సిద్ధాంతం అంటారు. ఈ కర్మ సిద్ధాంతం అనేది భారతీయ మతాలలో ఒక ముఖ్యమైన నమ్మకం. భారతీయ మతాలు అనగా హిందూ మతం, దాని నుంచి ఉద్భవించిన మతాలు బౌద్ధ మతం, సిక్కు మతం, జైన మతం. ఈ నాలుగు మతాలు కర్మ సిద్ధాంతాన్ని నమ్ముతాయి. ఈ సిద్ధాంతం ప్రకారం మనిషి చేసే ప్రతి చర్యకి ప్రతిఫలం అనుభవించి తీరాలి. మంచి కర్మలకి మంచి ప్రతిఫలం, చెడు కర్మలకి చెడు ప్రతిఫలం అనుభవించి తీరాలి. కర్మలు అనేవి మూడు విధాలుగా ఉంటాయి. అవి సంచిత కర్మ అనగా మొత్తం కర్మ అని అర్థం. ప్రారబ్ధ కర్మ అనగా సంచితంలో నుంచి కొంత భాగం అనగా ఒక జన్మకు సరిపడేంత కర్మ. ఇక మూడు ఆగామి కర్మ. ప్రారబ్ధం వల్ల జరిగిన పనులను, మంచి చెడులను నా వల్లే జరిగాయి అన్న అహంని పొందడం వలన ఈ కర్మ వస్తుంది. దీనినే ఆగామి కర్మ అని అంటారు. కావున మనిషి కర్మలను ధర్మబద్ధం చేసి సత్కర్మాచరణ చేసి తనను తాను ఉద్ధరించుకోవాలన్నదే కర్మ సిద్ధాంతం యొక్క ముఖ్య ఉద్దేశం.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి అలాగే షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోల కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.